ప్రకృతి వైపరీత్యాలు ఇటీవల కాలంలో బాగా పెరిగిపోతున్నాయి అసలు ఋతువుల క్రమాలు తప్పిపోతున్నాయి ఈ ఏడాది ఎండాకాలాన్ని గమనిస్తే మే నెలలో బాగా ఎండలు ఉండాల్సిన సీజన్లో అకాల వర్షాలు కురిశాయి దీంతో మామిడి వంటి పంటలు బాగా దెబ్బతిన్నాయి ఇప్పుడు శీతాకాలం చలికాలంలోనూ వర్షాలు వదలడం లేదు గత వారం మౌంతా తుఫాన్ నుండి తెలుగు రాష్ట్రాలు తీరని నష్టం చూసింది ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ నష్టం మరింతగా ఉంది పలు జిల్లాల్లో గ్రామాలు నీట మునిగిపోయాయి ఇప్పుడిప్పుడే కోలుకుంటుండగా మళ్ళీ తెలంగాణకు మూడు రోజుల పాటు వర్షాలు అని వాతావరణ శాఖ ప్రకటించింది ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో వర్షాల వర్షాలు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనాలతో రాష్ట్రంలో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది కొన్ని జిల్లాల్లో ఉరుముల మెరుపులతో పాటు ఎదురుగలలు కూడా వీస్తాయని హెచ్చరించింది ఆంధ్రప్రదేశ్ తీరానికి ఆనుకొని మధ్య బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది దీనికి తోడు త ఉత్తర తమిళనాడు తీర ప్రాంతాల్లో ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో మరో ఆవర్తనం ఏర్పడింది ఈ రెండేటి ప్రభావంతో తెలంగాణలో వాతావరణం మారిందని వర్షాలకు అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయని అధికారులు వివరించారు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉందని కూడా హెచ్చరించారు